శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నేను Mangipudi Venkata Subbarao, PG diploma in Jyotirvastu. ఈ శీర్షికలో ఆరుద్ర నక్షత్రం యొక్క గుణగణాలను వివరించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన జాతకులు మాటలు మాట్లాడడంలో చాలా నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి జ్ఞాపక శక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా గొప్పగా, గమ్మత్తుగా, చమత్కారంగా మాట్లాడుతూ ఉంటారు. ఈ నక్షత్ర జాతకులకు వ్యాపారపరమైన నైపుణ్యం అనేది బాగా ఉంటుంది. అలాగే వీరికి పలు రంగాలలో పరిచయం ఉంటుంది. ఇతరుల యొక్క అభివృద్ధికి వీరు బాగా సహాయపడతారు. ఎన్నిసార్లు ఓర్లా పడినా కష్టపడి ఉన్నత స్థితికి ఈ నక్షత్ర జాతకులు వస్తారు. కీర్తి ప్రతిష్టలు ఎప్పటికీ వీరి వెన్నంటి ఉంటాయి. డబ్బుకు సంబంధించిన నిర్ణయాలని సరిగా చేయలేరు. శక్తి సామర్థ్యాలు, పగ తీర్చుకోవాలి అనే కోరిక, మొండి పట్టుదల వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులకు దారితీసే అవకాశం ఉంది. తొందరపాటుగా ముందు వెనక చూడకుండా వారికి తోచిన నిర్ణయాలని తీసుకుని అమలు చేస్తూ ఉంటారు. ఈ నక్షత్ర జాతకులు అవమానాన్ని అస్సలు భరించలేరు. లౌక్యము, తెలివితేటలు అనేవి బాగా కనబరుస్తారు. తల్లిదండ్రులు, తోబుట్టువుల మీద గొప్ప ప్రేమాభిమానాలు ఈ నక్షత్ర జాతకులు కలిగి ఉంటారు. రాత్రిపూట నిర్ణయాలు ఈ నక్షత్ర జాతకులు ఎక్కువగా తీసుకుంటారు. నిండు నూరేళ్లు సంపూర్ణ ఆయుర్దాయం కలిగి ఉంటారు. ఆడవారి పట్ల ఎక్కువ గౌరవంగా వ్యవహరిస్తారు. మూకలను నమ్మించదగిన, ఆకట్టుకోగలిగిన శక్తి సామర్థ్యాలు ఈ నక్షత్ర జాతకులకి ఎక్కువగా ఉంటాయి. ఎంతమంది వీరిని వదిలి వెళ్ళినా తిరిగి ఎనలేని సామర్థ్యంతో మరలా వీరు ఉన్నత స్థాయికి చేరుకోగలరు. వీరి జీవితంలో 52 సంవత్సరాల నుండి 66 సంవత్సరాల వరకు ఒడిదుడుకులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఈ నక్షత్ర జాతకులు పుట్టుకతోనే మేధావులుగా ఉంటారు. వివిధ విషయాల మీద జ్ఞానాన్ని సంపాదించడానికి వీరికి ఎక్కువ ఆసక్తి ఉంటుంది. వీరు చాలా ఆహ్లాదకరమైన వ్యక్తి. అందరితోనూ మర్యాదపూర్వకంగా వ్యవహరిస్తారు. వీరు అనేక వ్యాపారాలలో నైపుణ్యం కలిగి ఉంటారు. ఇతర వ్యక్తులు ఏమి ఆలోచిస్తున్నారు అనే విషయాన్ని వీరు చాలా తేలికగా పసిగట్టగలరు. అందువల్లనే వీరికి చక్కటి దూరదృష్టి అనేది ఉంటుంది. వీరిని ప్రపంచం అర్థం చేసుకోవడానికి కొంత కష్టంగా ఉంటుంది. ప్రతిదీ కూడా బాగా లోతుగా విశ్లేషించడం అనేది ఈ నక్షత్ర జాతకుల యొక్క అలవాటు. వీరు బయటికి ఎంతో నిశ్శబ్దంగా కనపడతారు. కానీ వీరిలో చెలరేగే సుడిగుండాలను అణచివేయడానికి ఎప్పుడూ క్రియాత్మకంగా కనబడతారు. వీరు తమ యొక్క కోపంపై నియంత్రణ సాధించడం అనేది చాలా అత్యుత్తమంగా ఉంటుంది. పరిస్థితులు నిరంతరం వీరిని పరీక్షలకి గురి చేస్తూనే ఉంటాయి. అయితే వాటిని తిప్పికొట్టి ఈ నక్షత్ర జాతకులు తమకు తాము రక్షించుకుంటారు. బహుశా ఇందువలనేమో వీరు చాలా పరిణితిని జీవితంలో కలిగి ఉంటారు. వీరి యొక్క సమస్యలను వారే పరిష్కరించుకోవడం అనేది వీరికి ఉన్న ముఖ్యమైన లక్షణాలలో ఒకటి. ఈ నక్షత్ర జాతకులు కొన్ని సమయాలలో భవిష్యత్తు ఆందోళనలు ఏమీ తెలియని పసిపిల్లవాడిలా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి ఎన్ని రకాల సమస్యలు ఉన్నప్పటికీ చివరికి వాటిని అధిగమించి ఆ సమస్యల నుండి బయటపడతారు. ఈ నక్షత్ర జాతకులు శారీరకంగా చాలా శక్తివంతంగా ఉంటారు. ఈ నక్షత్ర జాతకులు ఎందుకు మరియు ఎలా అనే చట్టాలకి అనుగుణంగా పనిచేస్తారు మరియు పరిష్కరించబడని మర్మాలపై దృష్టి సారిస్తారు. వీరి యొక్క రోజువారీ సంపాదన కొరకు ఈ నక్షత్ర జాతకులు వారి కుటుంబానికి దూరంగా ఉండే అవకాశం ఉంది. వీరు విదేశాలకు కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. 32 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల వరకు వీరి యొక్క జీవితం చాలా ఆనందదాయకంగా సాగుతుంది. ఈ నక్షత్ర జాతకులు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, జ్యోతిష్య శాస్త్రం లేదా మనస్తత్వ శాస్త్రం వంటి విద్యలలో బాగా రాణిస్తారు. ఇక రోజువారీ సంపాదన విషయానికి వస్తే వీరు ఎంచుకునేందుకు ఇటువంటి రంగాలు చాలా ఉత్తమమైనవి. అవి ఎలక్ట్రికల్ ఇంజనీరింగు, ఆంగ్ల అనువాదం, ఫోటోగ్రఫీ, భౌతిక మరియు గణిత శాస్త్రాల బోధన, పరిశోధన లేదా దానికి సంబంధించిన పని, తత్వశాస్త్రం, నవల రచన, విశేషాలతో వ్యవహరించే డాక్టర్, ఫార్మాస్యూటికల్స్, కన్ను మెదడు వ్యాధి నివారణ, రవాణా, సమాచార విభాగం, రోగ చికిత్స, మేధస్సు మరియు రహస్యాలు పరిష్కరించడం, మద్యపానీయాలు మొదలైన రంగాలు. ఈ నక్షత్ర జాతకులు కాస్తంత ఆలస్యంగా వివాహం చేసుకునే అవకాశం ఉంది.
అందమైన దాంపత్యం కోసం ఈ నక్షత్ర జాతకులు ఎలాంటి వాదనలకు దిగకూడదు. వీరు ఉద్యోగం లేదా వ్యాపారం నిమిత్తం వారి యొక్క కుటుంబానికి చాలా దూరంగా ఉంటారు. వీరి యొక్క జీవిత భాగస్వామి వీరి పట్ల చక్కటి శ్రద్ధ వహిస్తారు. అలాగే ఇంటి పనులలో చాలా నిపుణతను జీవిత భాగస్వామి కలిగి ఉంటారు. ఈ నక్షత్ర జాతకులకి అదృష్ట సంఖ్యలుగా 4 మరియు 5 ఉంటాయి. వీరికి కలిసొచ్చే వారాలు సోమవారం, శుక్రవారం. ఆరుద్ర నక్షత్ర జాతకులు చింత చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా గొంతు, స్వరపేటిక సంబంధిత సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంది. విష జంతువుల నుండి వీరికి ఏ విధమైన బాధ కలగదు. వీరి యొక్క మనస్తత్వాన్ని అనుకూలమైన దిశగా మార్చుకుంటే విజయాలను సాధించడానికి ఉపయోగపడుతుంది. స్వస్తి, శుభమస్తు.